ఓం శ్రీ గణేశాయ నమః. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం జాయే సర్వవిఘ్నోపశాంతయే. వక్రతుండ మహాకాయ సూర్యకోటి సమప్రభ నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు సర్వదే. ఒకసారి శౌనకాది మునులు సూతుల వారి దగ్గరకు వెళ్ళి ఈ భూమి మీద పుణ్యస్థలము ఏది అని అడుగుతారు. శ్రీమన్నారాయణుడు వెంకటేశ్వరుని రూపంలో భూమి మీదకి వచ్చి పూజలు ఎలా అందుకుంటున్నాడు, వెంకటేశ్వర స్వామి అసలు భూమి మీదకి రావటానికి కారణమేంటి మొదలైన కథలన్నీ మాకు చెప్పాల్సింది అని ప్రార్థిస్తారు. అప్పుడు సూతుల వారు మునులతో, భూలోకం మొత్తం మీద శ్రీ వెంకటాచలమే చాలా శ్రేష్టతరమైన పుణ్యస్థలము. శ్రీ మహావిష్ణువు వెంకటేశ్వరుడై కలియుగంలో భక్తుల కోరికలు తీర్చుతూ తిరుమల కొండపై వెలిసి ఉన్నారు. శ్రీ వెంకటేశ్వర స్వామి ముందు సర్వదేవతలు కూడా తీసికట్టుగానే ఉంటారు అని చెప్పగా శౌనకాదులు శ్రీ మహావిష్ణువు శ్రీ వెంకటేశ్వరుడు ఏ విధంగా అయినాడు, శ్రీ వెంకటేశ్వర స్వామికి చెందిన అనేక లీలలను మాకు తెలియజెప్పము అని అడుగుతారు. మునులారా, నారదుడు మహాభక్తుడు. అతడు సాక్షాత్తు బ్రహ్మదేవుని కుమారుడు. భగవద్భక్తులను అభిమానించు నారదుడు సజ్జనుల పాలిటి కామధేనువుగా ఉండి గర్వముతో ఉండేవారిని ఒక చూపు చూసి వారి గర్వపు కోరలను తీసి వినోదించే స్వభావం ఉండేవాడు. నిరంతరము శ్రీమన్నారాయణుని నామస్మరణతో పరవశుడే గానం చేస్తూ ఎక్కడా కూడా ఎలాంటి ఆటంకాలు లేకుండా త్రిలోకాలు సంచరించే నారదుని యొక్క మహిమ నారాయణునికి బాగా తెలుసు. అలాగే నారాయణుని యొక్క లీలలు నారదునికి తెలియవలసినంతగా తెలుస్తుంది. ఒకసారి నారద మహాముని తన తండ్రి అయిన బ్రహ్మను దర్శించటానికి బ్రహ్మలోకానికి వెళ్ళి వినయపూర్వకంగా బ్రహ్మ సరస్వతులకు నమస్కరిస్తాడు. వారు నారదుని అనుగ్రహించి దీవిస్తారు. నారదుడు అక్కడికి రావటము అక్కడ ఉన్న సభాసదులకు అందరికీ కూడా చాలా ఆసక్తికరంగా ఉంటుంది. ఎందుకంటే నారదుడు త్రిలోక సంచారి కదా. అతడు దేవతల వద్దకు వెడల్తాడు, రాక్షసుల వద్దకు వెడల్తాడు. ఆయన ఎక్కడికి వెళ్ళినా ఎలాంటి అడ్డు ఆపులు ఉండవు. అందువలన అక్కడ విషయాలు ఇక్కడ, ఇక్కడ విషయాలు అక్కడ చెప్తూ ఉంటాడు. బ్రహ్మ నారదునితో, నీవు లోకోపకార కార్యములను నిర్వహించుటయందు చాలా ఆసక్తి కలవాడివి. నీతో ఒక మహాకార్యము జరగవలసి ఉంది. అందుకు నీవే అర్హుడవని నేను అనుకుంటున్నాను. మానవులందరూ దైవభక్తి అనేది లేకుండా నాస్తిక భావాలతో అజ్ఞానాంధకారముతో కొట్టుమిట్టాడుచున్నారు. మనుషులు బరితెగించి ఇష్టము వచ్చినట్లు చేయరాని పాపాలెన్నో చేస్తూ ఉన్నారు. తల్లిదండ్రుల మాటలు పిల్లలు వినటం లేదు, భర్తల మాటలు భార్యలు వినటం లేదు. పెద్దవాళ్లను గౌరవించటము, గురువుల పట్ల భక్తి కలిగి ఉండటము ఇవన్నీ కూడా కలియుగమునందు లేకుండా పోతున్నాయి. దీనికంతటికీ కారణము మానవులకు దైవభక్తి లేకపోవటమే. ఈ కలియుగమందు శ్రీ మహావిష్ణువు యొక్క అవతారము లేదు. అందువలన నారద, నువ్వు నీ యొక్క నేర్పును చూపించి ఎలా అయినా శ్రీ మహావిష్ణువు భూలోకంలో అవతరించేటట్లు చేయి అని చెప్తాడు. దాని వలన మానవ కళ్యాణము అవుతుంది, భూలోకవాసుల యందు మరలా దైవభక్తి పెరుగుతుంది అని అంటాడు.
బ్రహ్మ మాటలను శ్రద్ధగా విన్న నారదుడు తాను ఆ పని చేసినట్లయితే లోకోపకారము కలుగుతుందని భావించి తండ్రికి నమస్కరించి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. గంగానదీ తీరంలో కశ్యపాది మహర్షులు కలియుగ రక్షణార్థము ఒక యజ్ఞం చేయటానికి నిర్ణయిస్తారు. నారదుడు అక్కడికి వచ్చి అక్కడ ఉన్న కశ్యప, ఆత్రేయ, మార్కండేయ మహర్షులను చూసి, మీరు ఈ క్రతువు ఎందుకు చేస్తున్నారు? ఈ యాగఫలాన్ని స్వీకరించి కలియుగాన్ని సంరక్షించే వారెవరు అని వారిని అడుగుతాడు. అప్పుడు ఆ మునులందరూ తమలో తాము చర్చించుకుంటూ బ్రహ్మ గొప్పవాడని కొందరు, విష్ణువే గొప్పవాడని కొందరు, శంకరుడు గొప్పవాడని కొందరు అనసాగారు. తుదకు వారు వీరు గొప్పవారిని అనడం ఎందుకు, మనమే వారిని పరీక్షించి ఎవరు గొప్పవారో నిర్ణయించుకుందాము అని నిర్ణయించుకుంటారు. ఈ విధంగా చర్చించుకుంటున్న మునులందరూ నారదుని సలహా మీద భృగు మహర్షి ఒక్కడే త్రిమూర్తులను పరీక్షించగల శక్తి గలవాడని నిర్ణయించుకుంటారు. ఈ భృగు మహర్షి బ్రహ్మమానస పుత్రులలో ఒకడు. ఈయన యొక్క కుమారుడు అసురులకు గురువైన శుక్రాచార్యులు. భార్గవ వంశ మూలపురుషుడైన భృగువు బ్రహ్మ హృదయ స్థానం నుంచి జన్మిస్తాడు. ఇతనికి దాత, విధాత అనే ఇరువురు కొడుకులు కలిగారు. ఈ భృగు మహర్షి ప్రజాపతులలో నవబ్రహ్మలలో అగ్రజుడు కాబట్టి ఆయన అత్యంత శక్తివంతుడు. సకల దేవతలకు, సకల ఋషులకు, మానవులకు కూడా పూజ్యుడు. ఇతడు భాగీరథి దక్షిణ తీరాన మహాపద్మం అనే పురమందు ఉండేవాడు. భృగు మహర్షి భార్య పులోమ గర్భవతిగా ఉన్నప్పుడు ఒకరోజు భృగు మహర్షి, నేను నదీ స్నానానికి వెళ్ళొస్తాను, ఈలోగా నువ్వు నిత్యాగ్నిహోత్రానికి అవసరమైన సామాగ్రి కూర్చుము అని చెప్పి వెడలిపోతాడు. పులోమ హోమగుండంలో అగ్నిని వెలిగించి మిగతా పనులు చేసుకుంటూ ఉండగా పులోముడనే రాక్షసుడు అక్కడికి వచ్చి ఆమెను చూసి కామించి ఆమె గురించి అగ్నిదేవుణ్ణి అడుగుతాడు. నేను నిజం చెప్పిన పులోమకు హాని కలుగుతుంది కాబట్టి అబద్ధం చెప్తే నాకు అసహ్య దోషము అని అగ్నిదేవుడు యోచించి చివరికి నిజమే చెప్తాడు. ఆమె భృగుమహర్షి భార్య పులోమ అని చెప్తాడు. పులోముడు ఆమెను పెళ్లి కాకముందు ప్రేమిస్తాడు, కానీ పులోమ తిరస్కరిస్తుంది. ఇప్పుడు సమయం వచ్చిందని ఆమెను చెరబట్టాలని నిశ్చయించి పెద్ద వరహంగా మారి ఆమెను భుజాలపై వేసుకుని పారిపోవటానికి ప్రయత్నిస్తాడు. అదే సమయంలో ఆమెకు ప్రసవం జరిగి మగపిల్లవాడు జన్మిస్తాడు. అతడే చవనుడు, అత్యంత శక్తివంతుడు. ఆ బాలుడు కోపంతో పులోముణ్ణి చూడగానే మంటలలో పులోముడు కాలిపోతాడు. అప్పుడు పులోమ ఆ పిల్లవాడిని తీసుకొని ఆశ్రమానికి పోయి జరిగినదంతా భృగువుకు చెప్తుంది. అగ్నిదేవుడే ఈ విషయాన్ని రాక్షసుడికి చెప్పాడని తెలుసుకున్న భృగు మహర్షి ఇక నుండి నువ్వు సర్వభక్షునివి అవుతావని శపిస్తాడు. అప్పుడు అగ్నిదేవుడు, నేను సర్వభక్షకుణ్ణి అయితే దేవతలకు హవిస్సులు ఎలా తీసుకెళ్ళాలి అని తన మంటలను ఆపివేస్తాడు. ఇక హోమాలు దేవతలకు హవిస్సులు లేకపోవటంతో బ్రహ్మదేవుడు అగ్ని దగ్గరకు వచ్చి, అగ్నిదేవ, భృగు శాపం ప్రకారం నువ్వు సర్వభక్షకునివే కానీ నీ పవిత్రత పోలేదు కాబట్టి దేవతలకు హవిస్సులు చేరవేస్తుండు అని చెప్తాడు. దీనితో అగ్నిదేవుడు అంగీకరిస్తాడు. శక్తివంతుడైన భృగు మహర్షికి అరికాలిలో అహంకారం అనే నేత్రము ఉండేది. ఇంతటి శక్తివంతుడైన భృగు మహర్షి త్రిమూర్తులను పరీక్ష చేయగల శక్తివంతుడని భావించిన మునులు భృగు మహర్షిని త్రిలోకాలకు వెళ్ళి త్రిమూర్తులను పరీక్ష చేసి రమ్మని పంపిస్తారు. భృగువు తనపై పెట్టిన బాధ్యతను నిర్వర్తించటానికి వారి వద్ద సెలవు తీసుకుని త్రిలోకాలకి వెళ్తాడు.
Sri venkateswara swami దివ్య చరిత్ర మొదటి అధ్యాయం సమాప్తం.